ఈ పూజ చేసిన వాళ్ళకి, అలాగే ఈ వ్రతం చేసిన వాళ్ళకి ఎంత పుణ్యం ఉంటుందో, అలాగే ఈ కేదారేశ్వర వ్రతం కథ విన్న వాళ్ళకు కూడా అంతే ఫలితం ఉంటుందన్నమాట.
కథ వింటే.
వినపడుతుంది, వినపడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఏనా కొయ్య కొయ్య అంటాను, ఇంకా సరిపోలేదా నిద్ర?
దిగిరా, మంచం మీద పడుకోకూడదు ఈరోజు.
అంతే, 3 రోజులైంది ఫుల్ వర్షం పడుతుంది, తుఫాన్ అంట. ఈవేళ కార్తీక పౌర్ణమి కదా,
నోములు ఉన్నాయి, ఈరోజంతా ఉపవాసం.
ఈరోజు కపిల తీర్థం వెళ్దాం అనుకున్నాం. ఇక్కడ నుంచి 8 కిలోమీటర్లు వస్తుంది అనమాట కపిల తీర్థం. స్నానాలకు వెళ్దాం అనుకున్నాం, కుదరలేదు.
వర్షం ఒకటే పడుతూనే ఉంది.
ఒకవేళ వర్షం పడుతుంది. వెళ్తారా కపిల తీర్థం మీరు? సుమన్ వెళ్తారా? ఇదో వాళ్ళిద్దరు వెళ్తారంట. వెళ్ళని బయట వర్షం రాత్రి అంతా ఫుల్ వాన పడుతూనే ఉంది. ఇప్పుడు కొంచెం తెరిపించింది, మళ్ళా ఏమో వస్తుందేమో చెప్పలేము, మళ్ళీ పడుతుందేమో చూద్దారండి. సుమా లే ఏమా, ఇదిగోండి నీళ్ళు. కొంచెం గ్యాప్ ఇచ్చింది, చిన్న బ్రేక్ ఇస్తే మళ్ళీ సిటీలో వస్తాను అన్నట్టుగా అలా వచ్చిందన్నమాట.
మా చెట్టుకి మందార పువ్వు పూసింది.
మందార పువ్వు పూసిందా? ఎక్కడ?
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
పువ్వు ఒకటి వచ్చింది, మందార పువ్వు. కొయ్యి. ఓకే, అది ఒక్కటే న్యాయం చేస్తుంది. ఏంటంటే ఒక రోజు తప్పిన రోజు 1 2 3 పూలు పోస్తూనే ఉంది. మిగతా చెట్లు ఏం చచ్చిపోయినాయి.
రోజా పువ్వు మొగ్గ వేసింది.
మందార చెట్లు, రోజా పువ్వు చెట్లు, అది ఎప్పుడో నెలకు ఒకటి వస్తుంది రోజా పువ్వు.
పసుపు పసుపు కలర్. తోటకూర చిన్న చిన్న ముక్కలు వచ్చాయి. ఇప్పుడు పెద్ద అవుతాయి.
కొంచెం గ్యాప్ ఇచ్చింది వాన. ఇంకేం సత్య, ఈరోజు కార్తీక పౌర్ణమికి ఏమేమి వెరైటీలు చేస్తావు? నోములు, బూరెలు,
బూరెలు, ఆల్దంబలి, గారెలు.
మళ్ళా
అంటే 7 రకాలంట. అన్నీ కలిపి
గారెలు, బూరెలు, మళ్ళా
మనకున్నది. బూరెల్లోనే 7 రకాలు. బూరెలు, ఆందంబలి అన్నీ కలిపి.
బూరెల్లో 7 రకాలు ఏమేమి నీకు తెలిసినవి చెప్పు.
అంటే ముఖ్యంగా నల్ల పెసలు అనమాట. అవి మెయిన్. మిగతావి మన ఇష్టం, ఏ ఏ బూరెలు.
నల్ల పెసలతో బూరెలు, నల్ల పెసలు కాదు, ముఖ్యంగా నల్ల పెసలు, నల్ల పెసలతో బూరెలు. నల్ల పెసలు వేరే ఉంటాయా?
ఆ, నల్ల పెసలతోని ముఖ్యంగా బూరెలు.
మళ్ళా
తర్వాత మన ఇష్టమే. ఇంకా ఏవైనా పచ్చనిపప్పు, పెసలు,
వాటితో బూర్లు సపరేట్గా.
జుడుములు,
అలాగా 7 రకాల బూర్లు కావాలా? మళ్ళా గారెలు, మళ్ళా పళ్ళు.
గారెలు, అలాగే పత్రి కూడా ఉండాలి.
ఇవన్నీ తీసుకుని వెళ్ళి నోములు ఇలా
మర్రి ఏళ్ళు, మర్రి పాలు ఏవో ఉంటాయి కదా.
మర్రి పండ్లు,
మర్రి పండ్లు,
మర్రి ఏలు, పత్రి,
అవి ముఖ్యంగా ఉండాలి. అలాగే నోము దారాలు,
నోముతాలు
అవి ఉండాలి. నైట్కి అయితే పూజ, కథ,
నోము నోస్తారు.
పూజ అయిపోయిన తర్వాత కథ ఆలకించడానికి వెళ్ళాలి. అది ఎవరైతే ఎవరింటికాడైతే సన్ని పెట్టి పూజ చేసి కథ చెప్తారో వాళ్ళ ఇంటి దగ్గర మనం వెళ్ళి కథ ఆలకించాలి.
సరే, ఇప్పుడు వంట ఆరంభించినవా?
వంట ఇప్పుడు నుంచి ఎందుకు, సాయంత్రం పూజ కాబట్టి మధ్యాహ్నం నుంచి.
సరే, ఇప్పుడు ఏమేమి రెడీ చేయను వంట పని? వంటకి
ఇప్పుడు ఉపవాసం కాబట్టి ఏం లేదు, ఓన్లీ పూజ చేసుకోవాలి. ఇల్లు క్లీన్ చేసుకొని పూజ చేసుకోవాలి,
అంతేనా? ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, అందరం కలిసి కపిల తీర్థమని వెళ్దామని అనుకున్నాం. కానీ తెల్లవారి ఏకుజాము నుంచి ఫుల్ వర్షం అన్నట. వర్షం ఎక్కువ పడింది. రాత్రి అంతా వర్షం పడుతూనే ఉంది. చూడండి, ఇప్పుడు ఎండ కాస్తుంది కదా, వర్షం పడింది అంటండి ఏంటో అనుకున్నారా? కానే కాదు. వీళ్ళు వెళ్ళేసరికి ఇంచుమించు 7:30 అలాగైంది. అప్పుడు ఎండ కాసిందనమాట. కానీ అంతకుముందు రాత్రి అంతా కూడా వర్షం బాగా పడింది. దానివల్ల జలపాతం కూడా చూడండి ఎలా పడుతుందో. అయితే వీళ్ళు కపిల తీర్థం వెళ్ళారు. వెళ్ళిన తర్వాత చూడండి జనాలు ఎలా ఉందో జలపాతం. అందరూ ఇక్కడ వీళ్ళే కాదు, మేమే కాదు, ప్రతి ఒక్కరూ ఇక్కడ తిరుపతిలో ఉండే చుట్టుపక్కల గ్రామాలు, చుట్టుపక్కల తిరుపతిలో ఉండేవాళ్ళు అందరూ స్వాములు, అయ్యప్ప స్వాములు, అలాగే తీర్థయాత్ర చేసేవాళ్ళు, తిరుమల కొండకి వెళ్ళేవాళ్ళు అందరూ ఇక్కడికి వచ్చి కపిల తీర్థం వచ్చి స్నానాలు ఆచరించి పుణ్య స్నానాలు చేసి ఇక్కడ ఉన్న కపిలేశ్వర స్వామిని దర్శించుకొని వెళ్తూ ఉంటారన్నమాట. చాలా బాగుంటుంది ఇక్కడ ఈ కపిల తీర్థం. వచ్చిన ప్రతి ఒక్కరూ చూడండి. ఒకవేళ కపిల తీర్థం చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి చూడండి ఈసారి, చాలా బాగుంటుంది. ఇదిగోండి సుమలత అయితే స్నానం చేసి ఇదిగోండి అరటి బీరడం ఉంటుంది కదా, దాంతో పడవలు వదలడానికి అయితే రెడీ అవుతున్నారు అనమాట. చూడండి అక్కడ చాలామంది ఉన్నారు. దీపాలు పెట్టి ఆ దేవుడి నైవేద్యాలు పెట్టి కొబ్బరికాయలు కొట్టి అందరూ వారి వారి కార్తీక మాసంలో మొక్కుకునే మొక్కులు అన్నీ ఇక్కడ తీర్చుకుంటున్నారన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది కపిల తీర్థం. చాలా అందంగా కూడా ఉంటుంది. జనాలతో కిటకిటలాడుతుంది అనమాట ఈ సోమవారాలు వచ్చిందంటే.
జనాలతో కిటకిటలాడుతుందన్నమాట. అదే అంటారు, ఉక్కిరిసిపోద్ది అంటారు కదా, అలాగనమాట. ఫుల్ జనాలు ఉంటారు అనమాట.
అన్నీ నువ్వు ఒకటి
సుమలత అయితే పడవ తీసుకుంది. ఇప్పుడైతే పడవ వదులుతుంది కోనేరులో.
వదిలే.
చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో, అందరూ వదులుతారు చూడండి. వెనక ఆ పక్క కూడా చూడండి. ఈ నీళ్ళు చూడండి, ఈ ఎంతైనా సరే ఆయిల్ అవి ఇవి వదిలేసరికి కొంచెం బంక బంక అవుతాయి. కాబట్టి అక్కడ జలపాతంలో స్నానం చేసి ఇక్కడ పడవ వదులుతారు అనమాట. అవి ఫ్రెష్గా వాటర్ ఉంది కాబట్టి పర్వాలేదు.
సుమా ఎంతవరకు వచ్చింది ముగ్గు?
ఇదిగోండి మా ఇంట్లో వచ్చి ఈ ముగ్గుతో శివుడు
పాలు తాగలేవు బావా.
బొమ్మ వేస్తాను అనమాట, విగ్రహం.
సుమా కూడా ఉపవాసం.
అలాగే ముగ్గుతో వేసి పువ్వులతో అలంకరిస్తారు.
త్రిబుల్ నుంచి వచ్చావు, ఉపవాసం చెయ్యొద్దా పున్నమి రోజు? లాస్ట్లో చూపిస్తాం ఫ్రెండ్స్.
ఏం తెచ్చినారు రజన?
కాకర పువ్వొత్తులు.
కాకర పూలా? ఎంత అది ఒకటి? ఎంత ఒకటి?
120.
ఎన్ని ఉన్నాయి ఒక దాంట్లో?
ఐదే.
ఐదే ఉన్నాయా? ఏమి తీ బయటికి.
ఆడ ఒక్కో దాంట్లో 10 ఉంటాయి.
పెద్దవి. చూడు సుమలత ఎంత బాగా వేసిందో శివలింగం, చాలా బాగా వేసిన సుమ. అంత క్లీన్ చేయి. సుమ ఎక్స్ప్రెషన్ చూడు ముఖం. ఈవేళ ఉపవాసము
ఏదైనా తెద్దాం అనుకున్నాను, మర్చిపోయాను.
ఉపవాసం మొత్తం సుమలతకే వచ్చినట్టుగా ఉంది. పాపం బలే అయిపోయింది. ఇక్కడికి వచ్చి కాలేజీ నుంచి ఇక్కడికి వచ్చి ఎందుకు వచ్చినా రా స్వామి అనిపిస్తుంది అనుకుంటా. సత్య అయిపోయిందా? రెడీ అయిందా?
ఇంకా ఇంకో గంట పడుతుంది.
ఇంకా గంట పడుద్దా?
అన్నీ రెడీ చేయాలా, మేము రెడీ అవ్వాలా?
ఇస్తాను, నేను ఇస్తాను.
బాగా అలంకరించుకుంది పువ్వులన్నీ.
ఏం చేస్తున్నా?
వేడి లేక మన ఏంటవా అప్పటికి ఫోన్ చేసింది.
ఏ నీకు ఉపవాసం వేడి పోసుకోకూడదురా గాడ్.
ఓ ఉపవాసంకి వేడి నీళ్ళకి అబ్బా నిన్నే చూసానే.
నిజంగా ఎవరికైనా అడుగు.
వీళ్ళిద్దరు ఇదే అనమాట, రోజు గొడవ అనమాట. వీళ్ళిద్దరికి పడదు, బద్ద శత్రువులు వీళ్ళిద్దరు.
ఆగు నాన్న, ఒక నిమిషం ఆగు.
తీయ డోరు, నేను స్నానం చేస్తాను.
నేనే డ్రెస్ వేసుకోవాలి. అది డ్రెస్ వేసుకో. అక్కడైతే కదా ఏమో పంపిస్తే ఇది పెట్టావా?
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో కార్తీక పౌర్ణమి నోము అనమాట. ఈరోజు మేము కార్తీక పౌర్ణమి రోజు నోములు నోసుకుంటాం అనమాట. ఈ నోములు నోసేటప్పుడు అనమాట, ఇదిగోండి ఈ సెల్ ఫోన్లో మా ఊర్లో కథ చెప్తున్నారు. కేదారేశ్వర వ్రతం అనమాట ఇది. ఆ వ్రతము కథ చెప్తున్నారు. ఆ కథ వింటూ మేము పూజ ఇక్కడ చేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే మాకు కేదారేశ్వర వ్రతం బుక్ లేదు కాబట్టి ఊర్లో చెప్తున్నారు. అందరూ ఊరు అందరూ ఒక చోట ఉండి కథ చెప్పుకుంటారు అనమాట. కథ చెప్తారు, వ్రతం కథ.
ఊర్లో అందరూ ఒక కోవిల్లో పూజ చేసి కోవిల్లోనే వింటారన్నమాట.
ఆ కథ ఈ ఫోన్లో వింటూ మేము అనమాట ఇక్కడ వ్రతము నోము వస్తున్నాం అనమాట. ఈ పూజ చేసిన వాళ్ళకి అలాగే ఈ వ్రతం చేసిన వాళ్ళకి ఎంత పుణ్యం ఉంటుందో, అలాగే ఈ కేదారేశ్వర వ్రతం కథ విన్న వాళ్ళకు కూడా అంతే ఫలితం ఉంటుందన్నమాట.
కథ వింటే
అందరూ వినండి, ఆచరించండి. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
మరలా పూర్వం వలె అతిరికం జని ఈశ్వరోక్తంబగు వృత్తాంతము తెలుపగా ఆ పుణ్యవతి ఆలోచించి పుత్రుల చేత వ్రతము వారింపచేసి తన చెల్లెలు వ్రతమాచరించినట్లుగా చెప్పవలెనని ద్రవ్యము వసంగగా అతడు బయలుదేరి వచ్చు నెల మార్చంపున అప్రయత్నముగా పూర్వము కోల్పోయిన ధనమంతయు కోల్పోయినందున సంతసించి సర్వము గ్రహించుకొని కాంచీపట్నమును ప్రవేశించు సమయమున చతురంగ బలముతోడ తన తండ్రి.
ఏమనాలి? జై బోలో గణేష్ మహారాజ్ అనాలా? వెళ్ళాడికి.
కొబ్బరికాయ బొట్టు పెట్టేసాం. ఇంకా హారతి దేవుడికి.
దానికి కూడా పెట్టాలమ్మా.
పెట్టాను. చాక్తి కావాల.
అదే సుమా.
అటు లోపలికి వెళ్ళు. నువ్వు ఉండరా. నమః శివాయ. నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ.
అక్కడ పెట్టలేదు దీపం.
హర హర శంభో శివ శంభో, హర నమః శివాయ. హరి ఓం నమః శివాయ, హరి ఓం నమః శివాయ. నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ.
అవును పోయి.
నమః శివాయ, ఓం నమః
ఓం నమః శివాయ, ఓం.
వెళ్ళు.
శివాయ. అటు పువ్వుతో నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు చేంజ్ చేయి. పువ్వుతో ఏడుంది? ఇక్కడ ఉంది పువ్వు.
నీ ఒక్కదానికి కాడలేదు.
కాడలు లేవు. హారతి తీసుకోనా? నేను ఇయ్యలా?
ఎందుకు నాన్న? ఉండు, అలాగా అవి తీసేసమ్మా.
అది అది అట్టే పోసడి.
అంతే.
ఇదిగోండి ఫ్రెండ్స్, దీపావళికి సుమలత లేదు కాబట్టి ఈ రోజు అనమాట కాకర పూలు తెచ్చాను అనమాట. ఇది నేను తెచ్చిన అనుకుంటారా? కానీ కాదు, వాళ్ళ అన్నయ్య తెచ్చాడు ఆ సీల కోసం.
వాళ్ళ అన్నయ్య వాళ్ళ చెల్లి కోసం తెచ్చాడు.
సుమా కాల్చుకో. దా.
కానీ నాకు
దా ముట్టించు.
ఇచ్చేచ్చండి.
ఇదిరా ఇదిరా,
అట్టే వస్తుందా మీరు?
ఇటు చేస్తావు.
ఇటు నిలబడాలి.
ఇదిరా.
కింద తీయండి.
কিছু ভালো না কম যে।
కానీ.
ఇటు దిగు సుమా.
ఎందుకు వచ్చా? పెట్టండి. ఇటు, ఇటు. రా పాప, రా.
జాము జా.
రా రా రా.
జా జా జా.
రా సుమా, రా.
जाम ले ले, फिरा गोल फिरा गे। अच्छा फिरा।
దా చిన్నారే.
दूर हटा, दूर हटा।
ఆగండి, చెప్పండి.
फिराती छो, फिराती छो।
అయ్యో, నాకేం కనిపించట్లేదు పోస్ట్.
పట్టుకురా.
దా చిన్న.
దీపావళి, దీపావళికి నేను లేను కాబట్టి.
ఏ ఆ కింద ఆడ పడేసి.
దా కాలువలో వేయాల టైట్గా. అది కాల్చు.
फिरा बा, जहाँ छड़ा जा नाले में।
రా, ఇదిగో సత్య. తిప్పు తిప్పు తిప్పు.
హ్యాపీ దీపావళి విత్
కాల్చురా.
ఏం పౌర్ణమి?
కాల్చురా, తిప్పు.
కార్తీక పౌర్ణమి.
తిప్పురా.
కాల్చు.
సుమారు నాను తిప్పేస్తాను.
Happy Diwali, happy Diwali, happy Diwali. ఇదే నా చేతి కదా, మీ అమ్మ చేతికిరా.
పడి.
అంశకి పిలిచిద్ది బాగుంది.